నమస్తే, welcome to public T V news. Sangareddy జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలో అక్రమంగా ఎర్రమట్టి రవాణా యథేచ్ఛగా సాగుతున్న పట్టించుకోని రెవెన్యూ అధికారులు. పలుమార్లు అక్రమ మట్టి రవాణాపై గుమ్మడిదల మండల ఎంఆర్ఓకు తెలియజేసిన నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్న ఆర్ఐ మరియు ఎంఆర్ఓ. కంటి ముందే ఇలాంటి అక్రమ దందా నడుస్తున్నా పట్టించుకోవాల్సిన అధికారులు చేతులు తడిపి కనులు మూసుకున్నట్టు అనిపిస్తుందని స్థానిక ప్రజల నోటి మాట. చూస్తూనే ఉండండి public TV news. మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Public TV news. Sangareddy జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలో అక్రమంగా ఎర్రమట్టి రవాణా యథేచ్ఛగా సాగుతున్న పట్టించుకోని రెవెన్యూ అధికారులు. పలుమార్లు అక్రమ మట్టి రవాణాపై గుమ్మడిదల మండల ఎంఆర్ఓకు తెలియజేసిన నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్న ఆర్ఐ మరియు ఎంఆర్ఓ. కంటి ముందే ఇలాంటి అక్రమ దందా నడుస్తున్నా పట్టించుకోవాల్సిన అధికారులు చేతులు తడిపి కనులు మూసుకున్నట్టు అనిపిస్తుందని స్థానిక ప్రజల నోటి మాట. చూస్తూనే ఉండండి public TV news. మరికొన్ని విషయాలు.